పాట పాడతారు. ఏం పాట పాడతారు తెలుసా పాట?
చిన్న గర్
పాపులము మేము. ఇది ఓల్డ్ సాంగ్.
ఆ.
కొత్త సాంగ్ తెలుసా? ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు. ఎడిట్ చేయకన్నా ప్లీజ్, ఉన్నది ఉన్నట్టు వేసే.
ఆయన పాడిన పాట మీరు చూసారా? ఆయన ఎలా పాడుతున్నాడో తెలుసా? క్రైస్తవ్యాన్ని వ్యంగ్యంగా హేళన చేస్తూ పాడుతున్నాడు. ఏమండి, ఆ పాట ఎవరైనా రాస్తారా? ఎవరైనా క్రైస్తవ సమాజంలో ఆ పాట ఉందా? మళ్ళీ అంటున్నాడు ఎడిటేట్ చేయకండి అమ్మా అని చెప్పేసి అంటున్నాడు. తప్పుడు వ్యాఖ్యానాలు చేసే ప్రతి ఒక్కడు కూడా సమాధానం నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఒక చిన్న క్లిప్ చూపిస్తాను, అది కూడా మీరు ఒకసారి చూడండి.
నేనా యా, కృష్ణతో లవ్ లో పడ్డాను కదా.
ఎవరా Krishna?
Krishna is a Krishna, Lord Krishna.
కృష్ణుడితో ఆయనలో ఆమె లవ్లో పడింది, దేనికేమంటావు? కాబట్టి ఫస్ట్ నీ సమాజంలో నీ మతాన్ని నమ్మినటువంటి సమాజంలో ఏముందో అదంతా ఒకసారి తుడుచుకో, ఒకసారి సరిచేసుకో. మత గ్రంథాల మీద కానివచ్చు, ఇతరుల నమ్మే మత విశ్వాసాల మీద కానివచ్చు, వ్యంగ్యంగా మాట్లాడే ముందు నీ మతంలో ఏదైతే లోపం ఉందో అది సరి చేసుకుంటే, ఫస్ట్ నీ ఇంటిని నువ్వు కడుక్కుంటే ఎదుటివారి ఇంటిని కడగడానికి నీకు అవకాశం ఉంటుంది. నీ ఇంటిని నువ్వు శుభ్రం చేసుకో, నీ ఇంట్లో ఉన్న చెత్త నువ్వు తీసి బయట పడేసాయి, అర్థమవుతుందా? అప్పుడు ఎదుటివారి ఇంట్లో ఉన్న చెత్త గురించి ఆలోచించు, ఎదుటివారి ఇంట్లో ఉన్నటువంటి శుభ్రత అశుభ్రత గురించి ఆలోచించు.